ఇమ్మీడియట్ గా మీరు నేను ఈ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు కూర్చో
అసలు ఫోనీకే లేదు బొత్తిగా.
లెట్రిన్ లేవని చెప్తున్నారు. అది ఈ రోజు కలెక్టర్ గారి మీటింగ్ అయిపోయిన తర్వాత ఈ ఇక్కడ ఈ ఏరియాలో కొంచెం దృష్టి పెట్టి లెట్రిన్లు కట్టించే బాధ్యత మీది. నేను మళ్ళీ వచ్చినప్పుడు ఈ సమస్యలు నాకు నా దృష్టికి తీసుకురాకూడదు, కంప్లీట్ గా అయిపోవాలా. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. టీం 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 పెడతారో ఏం చేస్తారో నేను లీడర్లు కూడా మీతో టచ్ లో ఉంటారు.
ప్రాబ్లం ఉండేస్తుంది తల్లి ఇక్కడ.
లీడర్లు కూడా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలుస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు చూసుకోండి. తాగునీటి సమస్య ఉందా?
బోరింగులే లేవు మేడం, నీళ్ళు వచ్చే కొట్లాట. బోరింగులు ఉండేది కూడా చెడిపోయినాయి. బోరింగులు ఉండేది కూడా చెడిపోయినాయి. నీళ్ళు వచ్చినప్పుడల్లా కొట్లాట. నీళ్ళు
వీళ్ళకి వీళ్ళకి స్థలం ఉండడానికి ప్లేస్ లేదా? ఇప్పుడు పెట్టియండి హౌసింగ్. పెన్షన్ కూడా రావట్లేదు, పెన్షన్ కూడా పెట్టియండి. కొత్తవి మీరు ఇందాక ఎక్కిలేదా? ఫస్ట్ రేషన్ కార్డు పెట్టియండి. అయితే రేషన్ కార్డు పెట్టించి పేరు అవన్నీ తీసుకుని ఫస్ట్ రేషన్ కార్డు పెట్టియండి. ఒక నెలలో వస్తుంది లేవా?
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.